సోదర సోదరీమణులారా, ఈరోజు ప్రత్యేకంగా మనం రైతు బజార్ మీద ఒక వీడియో చేయాల్సి వచ్చింది, చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఈ మోనా తుఫాను ప్రభావంతో ప్రజలంతా చిన్న చిన్న వార్తలకి బెంబేలెత్తిపోతున్నారు. ఇంతంటే అంతని ఏదేదో ఊహించుకొని, వాస్తవం అయితే కనుక అది ఎక్కడో తుఫాను వస్తూ ఉంది కానీ దాని ప్రభావం కనిపిస్తుంది. అయితే మార్కెట్లో కూరగాయలన్నీ అయిపోతున్నాయి, దొరకవంట అసలు 4-5 రోజులు అని చెప్పేసి ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. దాంతో రైతు బజార్ మొత్తం బాగా ఎక్కువగా అసలు చాలా గందరగోళంగా ఉంది మార్కెట్లో. అంత విపరీతంగా ఈ రైతు బజార్లో మార్కెట్లో ఎగబడ్డారు ప్రజలంతా సంచులు తీసుకొని. రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అనేది వార్తలు వస్తున్నాయి. మార్కెట్లో రేట్లు, కూరగాయల రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ విపరీతంగా వస్తున్నారు. ఇంకా పెరిగిపోతాయి రేట్లు, ఇంకా పెరిగిపోతాయి అని చెప్పేసి ఇట్లా ఏందేందో ఊహించుకొని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు ఊహించుకొని చెప్పేసి బాగా మార్కెట్కి ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. బాగా ఎగబడి ఎక్కువగా వచ్చేసారు, భారీగా వచ్చారు. అదిగో చూస్తున్నారుగా, వీడియోలో చూస్తున్నారుగా ఎంత హెవీగా ఉన్నారు క్రౌడ్. బాగా బాగా ఎక్కువగా ఉన్నారు. మార్కెట్ మొత్తం పరిస్థితి అలాగే ఉందండి. అసలు కాసేపు ఉంటే కూరగాయలు దొరకవేమో అన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. బాగా ఎక్కువగా కనిపిస్తున్నారండి. ఇటువంటప్పుడే రకరకాల వార్తలు స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కానీ ఎవరి భయం వాళ్ళది సహజమే కదా. మన దాకా వస్తాయో రావో అని చెప్పేసి అనుకోవడం మానవ సహజం. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అనే లెక్కలో మార్కెట్ అంతా కొనుగోలుదారులతో నిండిపోయింది. చూస్తున్నారుగా వీడియో.
బోర్డుల మీద అయితే కనుక ఒక్కొక్కసారి రేట్లు కూడా పెట్టలేదు. మరి వీళ్ళు ఎంత నమ్ముతారో మనకైతే తెలియదు. ఎక్కడన్నా ఒకసారి బోర్డు మీద రేట్ కనిపిస్తాం లేదు. ఎక్కువగా అయితే రేట్లు కనిపిస్తూ ఉన్నాయి, పెట్టారు అక్కడక్కడ. ఇదిగో చూస్తున్నారు రేట్లు. కొన్ని కూరగాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి రేట్లు. బీన్స్, బీట్రూట్, క్యారెట్, టమాటా కూడా ఎక్కువగా ఉంది, 37 రూపాయలు ఉంది. మొన్నటిదాకా 15, 18, 20 రూపాయలు ఉండే టమాటా ఎక్కువ కనిపిస్తుంది. అట్లాంటిది రేట్లు పెరిగినాయండి. అయినా వెనకాడటం లేదు కొనుక్కోవడానికి, నిల్వ పెట్టుకుంటున్నారు ఎక్కువ మంది కొనుక్కొని. ఈ తుఫాన్ ఎఫెక్ట్ తోటి, దీని ప్రభావంతో అట్లా ఉంది పరిస్థితి మార్కెట్లో. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.